ఈశాన్య భారతంలో ఉగ్రవాదులు రెచ్చిపోయారు. అసోం కోక్రాజార్లో జనంపై కాల్పులకు పాల్పడితే మణిపూర్ రాజధాని ఇంఫాల్లో ఐఈడీతో పేలుడుతో టెన్షన్ పెంచారు. ఈ రెండు సంఘటనలకు సంబంధించి తామే బాధ్యులమంటూ ఏ సంస్థ ఇప్పటివరకు ప్రకటించలేదు. అసోంలో ఉగ్రదాడి వెనుక నేషనల్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఆఫ్ బోడోల్యాండ్లోని సోంగో బిజిత్ వర్గం ఉందని భావించిన ఆ సంస్థ ఆ వార్తల్ని ఖండించింది.
అసోం కోక్రాజార్ పట్టణంలోని బాలాజాన్ తినియాలి మార్కెట్లో ఒక్కసారిగా అలజడి రేగింది. మధ్యాహ్నం 12:30 గంటల ప్రాంతంలో జనంతో కిక్కిరిసిన మార్కెట్లో ఉగ్రవాదులు దాడికి తెగబడ్డారు. సైనిక దుస్తులు, ముఖాలకు ముసుగులతో వచ్చి మారణ హోమానికి తెరలేపారు. గ్రెనేడ్లు విసురుతూ జనంలో భయోత్పాదం సృష్టించారు ముష్కరులు. దాడి సమాచారం అందగానే సమీపంలోనే గస్తీ తిరుగుతున్న భద్రతా దళాలు మార్కెట్ ప్రాంతానికి చేరుకున్నాయి. ఎదురుకాల్పుల్లో ఒక తీవ్రవాది హతమయ్యాడు, మరో ఉగ్రవాది పరారయ్యాడు. ఉగ్రవాదుల దాడిలో ఘటనా స్థలంలోనే 12 మంది చనిపోయారు. ఆసుపత్రులకు తరలిస్తుండగా మరో ఇద్దరు ప్రాణాలు విడిచారు. తొలుత కాల్పుల ఘటనలో పాల్గొన్నది నలుగురైదుగురు ఉగ్రవాదులని భావించారు పోలీసులు. కానీ తర్వాత వాళ్లు ఇద్దరే అని నిర్ధారణకు వచ్చారు. ఇద్దరు సాయుధులు ఆటోరిక్షాలో ఘటనా స్థలానికి చేరుకున్నారని ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. వాళ్లతో ఉన్న మరో ఇద్దరిని సాధారణ పౌరులుగా తేల్చారు అధికారులు. దాడి జరిగిన తీరును బట్టి National Democratic Front of Bodoland సంస్థలోని సోంగ్ బిజిత్ ముఠా పనిగా అనుమానిస్తున్నారు అధికారులు. హతమైన ఉగ్రవాది నుంచి స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్లో పలువురు ఎన్డీఎఫ్బీఎస్ ముఖ్య నాయకుల నెంబర్లు ఉండటమే దీనికి కారణం.
पूर्व घटना हुई जिसमें एक्सट्रीमिस्ट ने कुछ निहत्थे लोगों पे मार्केट में आक्रमण किया। करीब 12 लोगों को प्राण गंवाए गए हैं और हमारी जो सिक्योरिटी ऑपरेशन है उसमें भी एक मिलिटेंट वहीं न्यूट्रलाइज किया गया और उसके पास से कुछ AK-56 grenade वगैरह भी पाए गए हैं और भी जो 3-4 लोग हैं उनके लिए हम उनको कोशिश कर रहे हैं पकड़ने की।
అయితే దాడితో తమకు ఎలాంటి సంబంధం లేదని ఆ సంస్థ ప్రకటించడం విశేషం. మరోవైపు దాడికి తామే బాధ్యులమంటూ ఇంతవరకు ఏ సంస్థ ప్రకటించలేదు. దీంతో ఇది ఎవరి పని అనే సందేహం నెలకొంది. ఇదిలా ఉంటే చనిపోయిన ఉగ్రవాది దగ్గర AK-56 తుపాకీతో పాటు పెద్ద మొత్తం బుల్లెట్లు, గ్రెనేడ్లు ఉన్నాయి. దీన్ని బట్టి భారీ మారణ హోమానికి పక్కా ప్రణాళికతోనే వాళ్లు వచ్చినట్టు అనుమానిస్తున్నారు. ఉగ్రదాడిని అసోం సీఎం సర్వానంద్ సోనోవాల్ ఖండించారు. మిలిటెంట్లపై ఉక్కుపాదం మోపుతామన్నారాయన. మృతుల కుటుంబాలకు 5 లక్షలు, గాయపడ్డ వారికి 1,00,000 రూపాయల చొప్పున పరిహారం అందజేస్తామని ప్రకటించారు సోనోవాల్. అసోంలో జరిగిన హత్యాకాండను ప్రధాని narendra modi ట్విట్టర్లో తీవ్రంగా ఖండించారు. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారాయన. దాడి జరిగినప్పుడు అసోం సీఎం సోనోవాల్ ఢిల్లీలో ఉన్నారు. దీంతో సోనోవాల్తో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ సమావేశమై పరిస్థితిని సమీక్షించారు. అసోంలో తీవ్రవాదులను ఎదుర్కోవడానికి మరిన్ని పారామిలిటరీ దళాలను పంపనుంది కేంద్రం.
మరోవైపు మణిపూర్ రాజధాని జంపాల్లో కూడా ఉగ్రవాదులు రెచ్చిపోయారు. మణిపూర్ స్టేట్ మ్యూజియం దగ్గర అమర్చిన ఇంప్రవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ IED పేలుడుకు తెగబడ్డారు. ఈ ఘటనలో ఓ బాలుడితో పాటు ఇద్దరు CRPF జవాన్లకు గాయాలయ్యాయి. ఈ ఘటనకు కూడా బాధ్యత వహిస్తూ ఏ సంస్థ ప్రకటన చేయలేదు. మొత్తానికి 15 ఆగస్టు సమీపిస్తున్న కొద్దీ ఉగ్రవాదులు రెచ్చిపోతున్నారు. ముఖ్యంగా ఈశాన్య భారతంలో సామాన్యుల లక్ష్యంగా ఒకే రోజు 2 ఉగ్రదాడులు జరగడం ఆందోళన కలిగిస్తోంది. దీంతో దేశవ్యాప్తంగా సున్నిత ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు.